గత వైసీపీ పాలనలో జరిగిన హింసా రాజకీయాలు, అధికార దుర్వినియోగం, అక్రమాలను బయటపెడతామని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి నాగుల్ మీరా అన్నారు. భవానీపురంలోని ఎన్డీఏ కూటమి కార్యాలయంలో ఎన్టీఆర్ జిల్లా బీజేపీ అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్తో కలిసి శుక్రవారం విలేకరుల సమావేశం నిర్వహించారు. వైసీపీ ఐదేళ్ల పాలనలో జరిగిన అరాచకాలు, దాడులు, అవినీతి, తప్పుడు కేసులపై వివరాలు సేకరిస్తున్నామన్నారు. కూటమి ప్రభుత్వం 60 రోజుల పాలనలో మార్పు కనబడిందని, రాష్ట్రం సుభిక్షంగా ఉందన్నారు. కూటమి ప్రభుత్వం ప్రజల ఆకాంక్షల్ని అనుగుణంగా పాలన కొనసాగిస్తున్నారని అన్నారు. అడ్డూరి శ్రీరామ్ మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాసరావు నియంత పాలన కొనసాగించి పశ్చిమ నియోజకవర్గాన్ని భ్రష్టు పట్టించాడన్నారు. తన అనుచరులకు, బినామీలకు దుర్గగుడి, కాళేశ్వరం మార్కెట్, గాంధీ హిల్ ప్రాంతాల్లో టెండర్లు వేయకుండానే అనధికారికంగా కట్టబెట్టి కార్పొరేషన్ ఆదాయానికి గండి కొట్టారన్నారు. అవినీతి, అక్రమాలు, కార్పొరేషన్ ఆదాయానికి గండి తదితర అంశాలపై విచారణ చేపడుతున్నామన్నారు. పశ్చిమ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి ప్రజల ఆకాంక్షలను నెరవేర్చడానికి కూటమి ఎమ్మెల్యే సుజనా చౌదరి శక్తి వంచన లేకుండా కృషి చేస్తున్నారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ నాయకులు అవ్వారు బుల్లబ్బాయి, జనసేన పార్టీ నాయకులు ఏలూరు సాయి శరత్, మల్లెపు విజయలక్ష్మి, తిరుపతి అనూష తదితరులు సమావేశంలో పాల్గొన్నారు.
2019-24 మధ్య రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ దోపిడీ రాజ్యం నడిచింది. యథా రాజా యథా ప్రజ అన్నారు, తదా ప్రజ అన్నారు. అంటే ముఖ్యమంత్రి అవినీతిపరుడైతే ఎమ్మెల్యేలు మేమెందుకు అవ్వకూడదని వాళ్ళు గెలిచిన 151 సీట్లలో కూడా పోటీ పడ్డారు. అందులో భాగంగా పశ్చిమ నియోజకవర్గంలో ఎమ్మెల్యే మంత్రి చేసినటువంటి వ్యక్తి కూడా అవినీతిగా ఉంటుంది. రాహుల్ గాంధీ గారు కేంద్రంలో 10 ఏళ్ళు ప్రతిపక్ష హోదా లేదే. కాబట్టి ఎవరైనా సరే 10% వస్తేనే అంటే అక్కడే తెలుస్తుంది వాళ్ళు ఎంత అయోమయంలో ఉన్నారో. కాబట్టి ఇవాళ వైసీపీ నాయకత్వం ఎవరు కూడా జగన్తో మనం ప్రయాణం చేయలేము, 5 ఏళ్ళు అనుభవించాము, ఇక మన వల్ల కాదనేటువంటి ఉద్దేశంతో చాలా నాయకత్వం సప్పబడింది. ఇవాళ కూటమి చేసేటువంటి అభివృద్ధిని ఎవరు ఆపలేరు. ఈ కూటమి చేసే అభివృద్ధి ఇక రానున్న రోజుల్లో ఖచ్చితంగా కూటమిదే అధికారం. జగన్మోహన్ రెడ్డి అనుకుంటున్నాడు నా మీద అసంతృప్తితో ఓట్లు వేశారేమని. అసంతృప్తి కాదు, జగన్మోహన్ రెడ్డి పాలనకు భయపడి ఓట్లు వేశారు. అంటే భయపడ్డోడిని మళ్ళీ అవకాశం ఇవ్వరు కదా, అది జగన్మోహన్ రెడ్డి తెలుసు, వైసీపీలో ఉన్న నాయకులు తెలుసు. కాబట్టి ఒక్కొక్కడు జారుకుంటున్నారు.
బందర్ రోడ్లను
అంబేద్కర్ విగ్రహం దగ్గర కూటమి నాయకులే ఆ పేరుని తొలగించారని చెప్తున్నారండి. దాని మీద
ఏం పేరు?
జగన్ గారి పేరుని తొలగించారండి కావాలని కూటమి నాయకులు.
జగన్మోహన్ రెడ్డి పేరుని తీసేశారు. అది కూటమి నాయకుల కుట్ర.
అసలు ఏ ఏ పార్టీ నాయకుడైనా మా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆయన విగ్రహం పెడితే మహానుభావులు జ్యోతిరావు పూలే గారి పేరు పెట్టాలి. జ్యోతిరావు పూలే బాబాసాహెబ్ అంబేద్కర్ గురువు గారు. ఈయన విదేశీ విద్యకు అంబేద్కర్ విదేశీ విద్య అని చంద్రబాబు నాయుడు గారు పెడితే, ఆయన రాజశేఖర్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి పేరు పెట్టాడు.
రాజశేఖర రెడ్డి,
రాజశేఖర్ రెడ్డి విదేశీ విద్యని పెట్టాడు.
వైఎస్ఆర్ విదేశీ విద్య.
అంబేద్కర్ గారి పేరు పెట్టారు చంద్రబాబు నాయుడు గారు, అది తీసేసి రాజశేఖర రెడ్డి పేరు పెట్టాడు. మేము ఆనాడే చెప్పాం, ఇది జగన్మోహన్ రెడ్డి పేరు ఉండ అంటే మేము తీయలేదు, అది ఏం జరిగిందో మాకు తెలియదు. కానీ అంత మహానుభావుడి విగ్రహానికి కింద ఆయన పేరు మాత్రం అర్హుడైతే కాదు. ఎందుకంటే ఆయన రాజ్యాంగాన్ని ఎప్పుడు ఆయన గౌరవించలేదు. ఆయన ఇచ్చినటువంటి రాజ్యాంగానికి అనుగుణంగా ఆయన ఎప్పుడు పాలన చేయలేదు. రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలు చేశాడు, కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని ఆయన అమలు చేయలేదు. కాబట్టి ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర ఆయన పేరు పెట్టే అర్హత ఆయనకైతే లేదు. పార్లమెంటు సభ్యులే కాదు, తెలుగుదేశం పార్టీ కానీ జనసేన కానీ బీజేపీ నాయకులు కూడా పారదర్శకంగా ఉండాలి. ఏదైనా ప్రభుత్వ ఆదాయాన్ని కానీ ప్రభుత్వ ఆస్తులు కానీ ఈ రోజున ఇష్టం వచ్చినట్టు ప్రైవేట్ పార్కింగులు కూడా వైసీపీ ప్రభుత్వంలో నడిపించారు వాళ్ళ అనుమానాలను పెట్టి. ఇసుక విషయంలో కానివ్వండి, ఏ విషయంలో అయినా చెప్పుకుంటూ పోతే శాంతాడంటుంది లవనీత అక్రమాల పుట్ట, చీమల పుట్టలాగా ఉంది. కాబట్టి దీన్ని సరిచేసేటువంటి మార్గానికి సరైన నాయకుడు వచ్చాడు సుజనా చౌదరి గారు. ఇవాళ సుజనా చౌదరి గారు ఆకాంక్ష ఎట్లా ఉందంటే, ఏదైతే ఆయన ఎలక్షన్ల ముందు పాత టౌన్ను కొత్త టౌన్ చేయాలి, వెస్ట్ని బెస్ట్ చేయాలి, పశ్చిమ నియోజకవర్గ చరిత్రలో గతంలో కానీ భవిష్యత్తులో కానీ ఈ 5 ఏళ్ల అభివృద్ధి ఆదర్శంగా ఉండాలనేటువంటి ఆకాంక్షతో ఇవాళ సుజనా చౌదరి గారు ఒక ప్రణాళికాబద్ధమైనటువంటి పాలనకు శ్రీకారం చుట్టి ఈరోజు 22 డివిజన్లో కూడా ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయి, అవి కేంద్ర పరిధులు ఏమున్నాయి, రాష్ట్ర పరిధులు ఏమున్నాయి, టూరిజంగా ఏ రకంగా పశ్చిమ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలి, గాంధీ హిల్ కానీ అమ్మవారి గుడి కానీ ఏదైతే పశ్చిమ నియోజకవర్గంలో పాత బస్తీని కొత్త బస్తీ చేయాలని ఒక తపనతోటి, ఒక ఆకాంక్షతోటి ఒక ప్రణాళికలు సిద్ధం చేపిస్తూ ఉన్నారు, సర్వే చేస్తూ ఉన్నారు. 22 డివిజన్లో ఏమేమి సమస్యలు ఉన్నాయి, ఆ పరిష్కారానికి మనం ఏమేమి తేవాలి. అవసరమైతే ఒక మాట అన్నాడు సుజనా చౌదరి గారు, 60% కేంద్ర ప్రభుత్వం ఇస్తే 40% ఒకవేళ డబ్బు లేదని ఇబ్బంది ఉంటే, ఎందుకంటే 12.5 లక్షల కోట్లు అప్పు చేసిన ఈ పెద్ద మనిషి వాళ్ళ రాష్ట్ర ఖజానాలో అనుకున్నంత మేరకు డబ్బులు లేవు.
అయినా ఆ 40%ను నేను కానీ నా మిత్రులు కానీ ద్వారాగా ఆ డబ్బును కూడా పూర్తి చేసి రూపాయికి రూపాయ పశ్చిమ నియోజకవర్గంలో కొండ ప్రాంతాల్లో నీటి సమస్య కానీ, ఎలక్ట్రికల్ సమస్య కానీ, రోడ్లు సమస్య కానీ, మెట్లు సమస్య కానీ, రిటర్నింగ్ వాల్స్ కానీ మేజర్గా ఇవాళ నీటి ఇబ్బంది ఎదుర్కొంటా ఉన్నారు. నీతి ఆయోగ్ నుంచి కూడా 5 ట్యాంకులు కూడా శాంక్షన్ అయినాయి. అవి కూడా ల్యాండ్ చేసేటువంటి పరిస్థితులు సుజనా చౌదరి గారు ఈరోజు ఈ 2 నెలల కాలంలో ఈ నియోజకవర్గంలో ఆయన ఎంత తిరిగారనేది ముఖ్యం కాదు, ఎంత ఆలోచిస్తున్నాడు అనేది ముఖ్యం. ఆయన ఆలోచన ఒకటే, సమస్య అనేదే లేకపోతే ప్రజలు మన దాకా రారు కదా, ఆ సమస్యను మనం పరిష్కరించాలంటే ఏమి చేయాలి అనేటువంటి ప్రణాళికలను సిద్ధం చేస్తూ ఉన్నారని పశ్చిమ నియోజకవర్గ ప్రజలకు తెలియజేస్తూ ఉన్నాం. ఏదైతే సుజనా చౌదరి గారి మీద నమ్మకంతో ఏది ఆశించిన వ్యక్తి అవసరమైతే తన డబ్బులు పెట్టైన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తాడు. ఏదైతే నియోజకవర్గంలో పేద అట్టడుగు అణగారిన వర్గాలు ఉన్నారో వారికి కూడా ఆర్థిక చేయూతనివ్వటం కోసం వాళ్ళ ప్రణాళికబద్ధంగా ఉపాధి కల్పించటం కోసం మహిళలకు ఉపాధి కల్పించాలి.
పూర్వక నమస్కారం. ఈరోజు విజయవాడ పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే సుజనా చౌదరి గారి ఆఫీస్లో ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు నాగుల్ మీరా గారు అనేక విషయాల గురించి చెప్పడం జరిగింది. ముఖ్యంగా దేశంలో నరేంద్ర మోడీ గారు ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఏ విధంగా అవినీతి రహిత పాలన అందిస్తూ అభివృద్ధి, ప్రజా సంక్షేమం దిశగా ఏ విధంగా సుపరిపాలన దిశగా నడిచారో, ఎన్డీఏ కూటమికి ప్రజలు అత్యధిక మెజార్టీ ఇచ్చిన నేపథ్యంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, అవినీతి రహిత పాలన, అభివృద్ధి, ప్రజా సంక్షేమం దిశగానే ఈరోజు కూడా పరిపాలన కొనసాగుతూ ఉంది. ముఖ్యంగా పశ్చిమ నియోజకవర్గంలోని వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు గతంలో ఉన్నటువంటి మాజీ శాసనసభ్యులు ఏ విధంగా అవినీతికి ప్రతి పదవికి ఒక రేటు అనేది పెట్టేసి ఏ విధంగా అడ్డగోలుగా దోచారో మనం చూసాం. కానీ ఈరోజు సుజనా చౌదరి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించిన నేపథ్యంలో సమస్యలు లేని నియోజకవర్గంగా తీర్చిదిద్దాలని, కొండ ప్రాంతాల వాసుల కష్టాలు తీర్చాలని, ముఖ్యంగా డ్రైనేజీ వ్యవస్థని బాగు చేయాలని, మంచినీటి వ్యవస్థని ప్రజలందరికీ కూడా అందాలనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో ఒక ప్రణాళికతో ముందుకెళ్ళడం జరుగుతూ ఉంది. రానున్న 3-4 నెలల్లోని ఆ యొక్క ప్రణాళిక అంతా కూడా మీ ముందు ఉంచడం జరుగుద్ది. ముఖ్యంగా ఈ యొక్క పాత బస్తీని విజయవాడ వెస్ట్ని విజయవాడ బెస్ట్ చేయాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో విద్య, వైద్య, సామాన్య పేద బడుగు బలహీన వర్గాలు అత్యధిక నివసిస్తున్నటువంటి ప్రాంతం ఇది. విద్య, వైద్యం ప్రతి ఒక్కరికి చేరువ కావాలన్నటువంటి ఒక దృఢ సంకల్పంతో ఈరోజు సుజనా చౌదరి గారు ముఖ్యంగా ముందుకెళ్లడం, రేపు అనగా 10వ తారీఖు శనివారం నాడు ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు జాబ్ మేళా పేరుతోని దాదాపుగా జాతీయ అంతర్జాతీయ కంపెనీలు దాదాపు 32 కంపెనీలకు పైగా ఇక్కడ ఎన్డీఏ కూటమి ఆఫీసులోని దాదాపు 2900 ఉద్యోగాలు ఇచ్చే విధంగా, అంటే దాదాపు 15,000 నుంచి 35,000 40,000 రూపాయలు జీతం వారి సామర్థ్యాన్ని బట్టి వారి యొక్క దీన్ని బట్టి ఇచ్చే విధంగా కూడా రేపు జాబ్ మేళా జరగబోతూ ఉంది. ప్రజలంతా కూడా ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులు, గ్రాడ్యుయేట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. ముఖ్యంగా పశ్చిమ నియోజకవర్గం అనేక మంది పక్క రాష్ట్రాలకి ఉద్యోగాలు చేయడానికి ఇష్టం లేక ఎల్లక చిన్న చిన్న ఉద్యోగాలు ఇక్కడే చేసుకుంటున్న నేపథ్యంలోని సుజనా చౌదరి గారు ఎన్నికల్లో తిరుగుతున్న నేపథ్యంలో అనేక మంది ఎవరైతే గ్రాడ్యుయేట్స్ ఉన్నారో తారసపడిన నేపథ్యంలో ఈ యొక్క జాబ్ మేళా పెట్టాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో దాదాపు నెల రోజులు పాటు ఈ యొక్క దీనిపై జాబ్ మేళాపై ఒక ఎక్సర్సైజ్ చేసి అనేక కంపెనీలు తీసుకొచ్చి రేపు ఈ యొక్క ఎన్డీఏ కూటమి ఆఫీస్లోని పెట్టబోతా ఉన్నారు. తప్పకుండా ఈ యొక్క 2900 ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో తప్పకుండా పశ్చిమ నియోజకవర్గంలోని ఏ ఒక్క యువతకు కూడా ఉద్యోగం లేదు అనే లేకుండా అందరూ కూడా సద్వినియోగం చేసుకుంటారని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఏదైతే అత్యధికంగా క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్నటువంటి అనేక మందిని మనం చూసాం. ఏ స్టేజో తెలియకుండా ఫోర్త్ స్టేజీకి, థర్డ్ స్టేజీ, ఫోర్త్ స్టేజీకి వెళ్ళిపోయి అనేక ఇబ్బందులు పడి ప్రాణాలు కోల్పోతున్నటువంటి నేపథ్యం తారసపడిన సందర్భాలు ఆయనకి జరిగింది. అందుకని రేపు 15వ తారీఖు క్యాన్సర్ నివృత్తి చేసేటువంటి పరికరం ద్వారా, అత్యాధునిక పరికరం ద్వారా దాదాపు నెల రోజుల పాటు ఈ యొక్క పశ్చిమ నియోజకవర్గంలోని ఆ యొక్క బస్సు 3 ప్రాంతాల్లోని పెట్టడం జరుగుద్ది. తప్పకుండా ప్రజలంతా కూడా ముఖ్యంగా మహిళలు, అత్యధికంగా మహిళలు ఆ క్యాన్సర్ వ్యాధి ఉందో లేదో తెలియక ఫోర్త్ స్టేజీకి వెళ్ళి మరణిస్తున్న నేపథ్యాలు కూడా మనం చూసాం. కాబట్టి ఈ యొక్క క్యాన్సర్ నివృత్తి చేసే పరికరం ఏదైతే ఉందో ఇది 15వ తారీఖు నుంచి ఈ యొక్క వన్ టౌన్ పశ్చిమ నియోజకవర్గ ప్రాంతంలోని పెట్టబోతా ఉన్నారు. తప్పకుండా ప్రజలంతా కూడా ఇది సద్వినియోగం చేసుకొని ఆ నివృత్తి చేసుకునే దిశగా ఆలోచించాలని చెప్పి ప్రజలంతా కూడా ముందుకు రావాలని చెప్పి ప్రజల్ని ఈ యొక్క మీడియా ద్వారా కోరుతా ఉన్నాం. అంతేకాకుండా ఈ యొక్క పశ్చిమ నియోజకవర్గంలోని రాబోయే రోజుల్లోని అనేక మెడికల్ క్యాంపులు పెట్టి ముఖ్యంగా కొండ ప్రాంతంలోని నివసిస్తున్నటువంటి ప్రజలకి నాణ్యమైన వైద్యం అందించి నాణ్యమైన మందులు కూడా ఇచ్చే కార్యక్రమాన్ని కూడా త్వరలోనే ఒక 10-15 రోజుల్లోనే చేపట్టబోతా ఉన్నారు. సుజనా చౌదరి గారి నాయకత్వంలో సుజనా ఫౌండేషన్ ఆధ్వర్యంలో చేపట్టబోతా ఉన్నారు. కాబట్టి తప్పకుండా ప్రజలంతా కూడా ఈ యొక్క మెడికల్ క్యాంపును కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి ఇప్పటికే ఈ యొక్క విజయవాడ పశ్చిమలో ఉన్నటువంటి 12 పిహెచ్సి కేంద్రాలను సందర్శించి అక్కడ కావాల్సినటువంటి పరికరాలు ఏంటి, అక్కడ కావాల్సిన సౌకర్యాలు ఏంటి అనే దానిపై ఒక ఎక్సర్సైజ్ చేయడం జరిగింది. దాదాపు 52 లక్షల రూపాయలు ఇప్పటికిప్పుడు అవసరం. అక్కడ పరికరాలు లేవు, నాణ్యమైన పరికరాలు లేవు, మెడిసిన్ లేకపోతే ఇంకా దాని మీద మొత్తం ఒక లిస్టు తయారు చేయడం జరిగింది. ఆ 52 లక్షల రూపాయలు కూడా సుజనా చౌదరి గారు సుజనా ఫౌండేషన్ ద్వారా 52 లక్షల రూపాయలు కూడా ఈ యొక్క పశ్చిమ నియోజకవర్గంలో ఉన్నటువంటి పిహెచ్సి సెంటర్లు 12 పిహెచ్సి సెంటర్లు కూడా కేటాయించి అత్యాధునిక పరికరాలు అందించే దిశగా కూడా చేయబోతా ఉన్నారు. ఈ కార్యక్రమం కూడా వారం 10 రోజుల్లోని ఈ యొక్క పిహెచ్సి సెంటర్లన్నీ కూడా రూపురేఖలు మారబోతా ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా మీడియా ద్వారా మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాం. ముఖ్యంగా పశ్చిమ నియోజకవర్గంలో రేపు పెట్టబోయే జాబ్ మేళా ఏదైతే ఉందో విద్యార్థులంతా కూడా విద్యార్థులంతా కూడా ఎవరైతే చదువుకొని గ్రాడ్యుయేట్స్ పొంది లేకపోతే మధ్యలోని చదువు ఆపినటువంటి విద్యార్థులు కూడా వారి జాబు దొరికే విధంగా అనేక కంపెనీలతో మాట్లాడారు. కాబట్టి తప్పకుండా ఈ యొక్క జాబ్ మేళాని ప్రజలంతా కూడా వినియోగించుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం.
Like, subscribe and press the bell icon for new updates.